ఐదు కిలోలు అయితే
ఫ్రెండ్స్ అయిగోండి మనకు పడ్డ చేపలు.
పొలాలు పొలాలు రోడ్
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం చేపలు వేటకు వచ్చాము. గొల్లమ సైడ్ వచ్చాము. ఇటు సైడ్ ఏం చేపలు పడితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక లైక్ కూడా ఇవ్వండి. అట్లాగే ఇటు సైడ్ వచ్చాము చూడండి.
ఆ బుట్ట కట్టేసావా?
ఇటు సైడ్లో ఏమేమి చేపలు పడితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి.
అయిపోయిందిగా.
ఇక ఎన్ని మడ చెట్లే, అటు ఉంటుంది సముద్రం.
వచ్చారా చేప? ఇది కొరమేనే, ఇది కొరమేనే. ఎంత ఎంత చెక్కు అన్నా అయిపోయింది. పట్టుకురా. అల్ల పడిందా? అదే కాపని చెక్కు చెప్పు.
ఉందా ఫ్రెండ్స్? అదిగోండి మనకి పెద్ద కొరమని పెట్టాడు మన అడవుల్లో పడేసి. అరే పోయిద్దాం
వల్ల ఉందా?
అలా ఉంది, ఆడపెట్టి పెట్టే చెక్కు పెట్టి కాపన
ఫ్రెండ్స్. ఇది ఇక్కడ పెడుతున్నాం వాళ్ళ. అదిగో ఇంకోటి మీద ఇదిగో పై నుంచి వద్దాము. వల్ల లేకపోతే పైన బాబా అదన్నీ.
చిక్కు కాపని పెట్టే
చిక్క పట్టే నీకెళ్ళి ఎటు
పెట్టే ఎట్రా అగిలి చెక్కే కానీ తక్కువ బా.
పట్టురా నీకెళ్ళి అయిపోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పడిన చేప పెద్దది.
అవి తాగిల్వా? ఓకే.
ఫ్రెండ్స్ మనం వాళ్ళు ఎత్తుకెళ్తున్నాం ఫ్రెండ్స్.
గోలరే తీసుకున్నా.
ఇక్కడ వాళ్ళు పెట్టేసాము, పైకి వెళ్ళి ఇంకో వాళ్ళకి ఎత్తుకెళ్దాం అటు.
చేపలు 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 చేతిలో ఉంటున్నారు.
ఫ్రెండ్స్ అదిగో పైన పెట్టొచ్చాం మనం అలా. ఎక్కడి నుంచి వెళ్దాం ఫ్రెండ్స్. వాళ్ళు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు అటు వెళ్దాం. పైన ఒక వల ఉందిగా. ఫ్రెండ్స్ అదిగో అక్కడ ఉంది వల. మన వల వాళ్ళ దగ్గరికి వచ్చేసాము.
చేప ఇంటిపోయింది. ఆగ్రా వెనకుంటా
ఏమైందిరా?
వెనకుంటా ఆగ్రా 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 కలిపి చేప చేప కలిపి తప్పుగా పైకే బా.
పెద్ద చేప అనుకుంటా. దొరికిందా? ఇటు
ఆగ్రా పట్టుకోడు.
అదిగోండి ఫ్రెండ్స్, పెద్ద చేప.
ఆగ్రా
రెండు ఇంకోటి వేసాడు. రెండు చేపలు వేసారు పెద్ద. వాళ్ళ దగ్గరికి వచ్చేసారు మన వాళ్ళు.
ఎట్లా
జాగ్రత్త కట్టండి రా. వచ్చేసిందిరా.
చూడలేదు. ఆగ్రా చేపలు చూసిందే నేను. ఆగ్రా ఆగ్రా
అయిపోయింది ఫ్రెండ్స్ చేపలు.
ఇక్కడ పైకి బండా చేపది ఆగలేదు కదా.
ఫ్రెండ్ ఫ్రెండ్స్ అయిగోండి మనకు పడ్డ చేపలు.
పొలాలు పొలాలు రావు. ఎలా ఉన్నా ఎడ పెడతా చేప అనుకో.
రండి ఇటు వచ్చి ఓ తప్పించాక వెళ్దాం వెనక. ఇప్పుడు వెళ్ళిపోదాం పైన ఎట్టి
ఇక్కడే పెట్టాలి పోవాలా.
గమ్మున పెట్టాలా? జాగ్రత్త బాబు. అటు పడేశారు బాబు కింద చేపలు పెద్ద అటు పడేశారు. మళ్ళీ మర్చిపోతాం. ఒకటి కేజీ సైజ్ అది. ఒకటి చిన్న చేప కానీ.
ఏ
ఫ్రెండ్స్ ఇదిగోండి మనకు పడ్డాయి పెద్ద చేపలు.
చిత్రపురం
రే ఏత్తం రోడ్డు దెబ్బ తగిలినట్టు.
గట్టి మీద ఇసిరేసి దెబ్బ తగిలిందిలే.
దెబ్బ తగిలింది దానికి, చచ్చిపోద్దాం. ఏది బావా అదే? అర్రే బావా దాన్ని తడుపుతాం ఎత్తురా చేపన. అదే బాగా ఉండిద్దా?
ఎందుకు బా అదేమో
రోడ్డు తగిలి రక్తం వచ్చింది.
పట్టు చూసి పెడితే పట్టు అయిపోవాలి. అయితే
తొందర పెట్టిన బాబు, మళ్ళీ తిరిగి వచ్చేస్తామా?
చేపలు పట్టుకోరంటే చేపలు పట్టుకోరు అంటారు బాబు.
చేప ఆగలేదు అది.
చేపనే
ఈ పక్క మూల కాడ ఉంది కాబట్టి అది ఆగింది.
తెల్ల బొట్టు ఎత్తురారా అన్న నేను మాట అన్నాడు. మాట
చిన్న పట్టు
చేపలు ఎగిరి దూకుతారు. ఇంత నాటేరా, క్యాచింగ్ లేదు, అంత నాటే.
మొత్తం నాటే. జాగ్రత్త.
పెట్టే పట్టు పెట్ట. ఏ ఒకటే కార్రా బాబయ్య.
చేసాను.
ఆయన పెద్ద కాదని వెనకపోయినారు రే. చేపలు వెనకపోలేదు పెద్ద బండలు వెళ్ళిపోయినాయి వెనక్కి చేపలు.
ఆ వల్ల ఆ వల్ల గెలిపి రీ లెక్కన బావా మనం ఆ తూంకడ చూసినవి బండలు బావా.
వాళ్ళు చూడలేదురా చేపలు, లేకపోతే పట్టేసాను చేపలు చేత.
ఇంకో చూడు రెండు ఉండి.
తను నాటారు పీ, తను నాటారు ఒరిజినల్ నాటు.
లే బా చూపి బా.
కొట్టుకుంటా దానికి
ఇది ఇక్కడ పడ్డాయి. మనం వాళ్ళు పెడతావా?
వాళ్ళెదురు కదనా
ఫ్రెండ్స్ వెనకాల దగ్గరికి వచ్చేసాము. ఇంట్లో ఏం పడతాయి చూద్దాం.
ఇలా దూరి పడుకున్నాను చూడు.
చాలా
ఫ్రెండ్స్ వెనకాల మనకేం పడ వెనకాల ఏం పడలేదు.
పెద్దవాళ్ళు నాకు నేను పెడతా, బండి వేసుకొస్తాను మీరు
ఎక్కడ పెడతా?
చూసి పెడతా. రెండు పళ్ళు
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకోసారి పెడదాం ఇంకో పట్టు.
ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. పైనుంచి వద్దాం మనం వెళ్ళి. పెద్ద చేప
వెళ్ళిపోయిందా?
ఇటు వెళ్ళిందో కానీ అయ్యా, పెద్ద చేప అయ్యా.
ఎదరికి వెళ్ళిపోయింది.
ఇటు వెళ్ళింది,
ఇటు ఇక ముడుకులు అయిపోయింది.
కేజీ అయిద్ది చేప.
ఆ బుడ్డలు ఈ ముక్క పెట్టేవాడిని.
ఎటుపోయిందా?
ఎదరిపోయిందిరా, ఎదరిపోయింది.
ఇటు వెళ్ళింది పెద్ద చేప.
ఇంకోటి అటు
ఇదిగో వాళ్ళ దగ్గరకు వచ్చేసాం మనం. ఇదిగోరా
ఇంకో
పెద్ద పెద్ద వల్ల పోయిందండి.
ఇదా ఇది వచ్చింది. అది చేపల ఇసుక మీద వచ్చిన ఒకటే ఒకటా అంత ఇసులు ఇసుకుంటా
రావాల్సి వచ్చింది. గబగబ వస్తే పడేటి చేపలు.
చేసా పెంకులాగా.
నేను తగిలిన నీకు.
ఏడిండి పడ్డా బాబు. ఈ పోయినా పెద్ద కేజీలు పడ్డా రెండు సరిపోయేది. అప్పుడే వెళ్దాం.
రాయి పక్క పెట్టు.
గాయ పక్క మీద
ఓకే.
తిన్నాలు తీసుకో.
ఫ్రెండ్స్ ఇది ఇక్కడ పెడుతున్నాం వల, అక్కడ ఒకటి పెట్టాము. దీంట్లో ఏం పడితే చూద్దాం. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ దగ్గరికి వచ్చాము. తూకొస్తున్నారు
చేప తిరిగి వచ్చింది అది.
ఫ్రెండ్స్. వెనకాలకి వెళ్దాం మనం ఇప్పుడు.
బండ కొరమేను
ఒకటేనా రెండు పడ్డారా? అది ఇంకోటి ఉందిగా ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఎదురు పెడదాం. ఇక్కడ రెండే పడ్డాయి, వెనకాల ఏం పడలేదు. వెనకాల ఏం పడేవా? వదిలేశారా?
వాళ్ళ కూడా పడింది బాబు, దాంట్లో వదిలేసా.
ఏది వాళ్ళ
వాళ్ళకి దులిపేసి ఇంకేదో పెట్టేసి ఐదు కిలోలు అయితే
ఇది ఫ్రెండ్స్ ఇవన్నీ మట్ట గుడిసెలే బావా, కొరమెళ్ళ.
మట్టు కొట్టి
ఫ్రెండ్స్ ఇదంతా మట్ట గుడిసేది. మా వాళ్ళు చిన్న గుంటలో పట్టుకొచ్చాడు ఇవన్నీ.
చెప్పు
కాబట్టి బావా
బాబు, ఉట్టి పొక్కు అని చెప్పు.
మళ్ళీ వెళ్ళరా బావా, మేము ఇక్కడ ఉంటాం.
ఎత్తురు
అయితే అక్కడికి వెళ్ళాక కొరమేళ్ళు అవతలకి పెద్ద బుట్టలు వేసింది.
చచ్చిపోతారా జాబు చేపలు.
మొత్తం మట్ట గుడిసే కొరమ కొరమేళ్ళు దీంట్లో వేసే బావా.
ఎత్తురు ఎత్తురు బలగల నాకు నువ్వు
మనకి లేదు ఎంత మట్టపల్లె.
ఒకసారి నీళ్ళలో జాడిచి బావా. ఇవన్నీ మట్ట గుడిసెలు, ఇవన్నీ కొరమేళ్ళు. ఫ్రెండ్స్ ఇవన్నీ ఇప్పుడు మనం కంపెనీ తీసుకెళ్దాం. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.
Photo కొట్టేసి గొరకుంటే చచ్చిపోతుంది. గొరకలు తీరి
తొందరగా వెళ్ళిపోతే సత్తి కంపెనీ కాడికి.
కావాలా బాబా, వేరే బట్టలు మార్చొచ్చు కానీ అందుకే రెండు బట్టలు తెచ్చా మట్ట గుడిసికే మా నాన్న చెప్పాడేనా.
ఏమదా?
పర్రి
నీళ్ళు పొడుపులో కొడతావు సరే.
కొడతాం.
అట్లా సైజుని బట్టి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ సరుకు తీసుకుని మనం కంపెనీ కాడికి వెళ్దాం. ఫ్రెండ్స్ చేపలన్నీ ట్రైలోకి మార్చుకున్నాం. చిన్న చిన్న చేపలు కదా, చచ్చిపోతాయి తడిపి ఒకసారి.
బాబా
దీంట్లో కొరమేళ్ళు పెట్టారా
దీంట్లో కొరమేలు, దీంట్లో మట్ట గుడిసె.
ప్రసప్ప వెళ్ళిపోయారు కదా డబ్బులు తీసుకుని.
ఫ్రెండ్స్? ఇగోండి మట్ట గుడిసె,
అయితే ఆ, అయితే అవ్వచ్చు. వాళ్ళు ఇటు వెళ్ళారు ఏమో అయ్యాయి.
కొత్త తీసుకెళ్ళిపోయి ఉంటున్నారు.
ఏమో కొరమేళ్ళు.
మట్ట గుడిసెలు కదా.
మట్టి గురించి నేను లెక్కలేస్తున్నాను.
నేను మళ్ళీ వెళ్ళరా అన్న, ఈడు ఎంటాడా మట్టేసి ఉంది ఆపారు అది ఇది అని చెప్పి.
నాయన ఈ ఎక్కడ బాబు బొక్కలేదు సార్ చూసావా?
కాకపోతే
దీంట్లో బొక్కలేదు కానీ దీంట్లో అయిపోతుంది.
కాలువలే.
మంచి సేమ సైజు ఎక్కడ బాబు ఇది? ఆ సైజు నా సైజు నేను పట్టుకుంటున్నాను అంతే.
ఎంత?
ఈ సైజు ఈ సైజు ఈ సైజు అయితే ఏమన్నా రేటు పెడతారు.
మట్ట గుడిసె ఆడుంది వాళ్ళ
ఓ నాయన
చిన్న బట్టలు.
అంటే ఏడు నాలుగు వందలు
ఉంచే మాకు ఎవడు పడుకో మళ్ళీ
పట్టుకుంటే
ఏం లేదు అక్కడ.
గిడ్డి అయితే చెయ్యి కాదు మళ్ళీ నీళ్ళు.
హలో, ఎక్కడ లేదుగా.
ఫ్రెండ్స్ మనకి ఈ పూటకి మొత్తం రెండు వేల తొమ్మిది వందలు వచ్చినాయి. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.